ప్రోమో చూసారు కదా! అసలు తనూజకి వాళ్ళ సిస్టర్‌కి మధ్య ఎంత అండర్‌స్టాండింగ్. సిస్టర్ అంటే ఒక అమ్మ అంటారు కదా! సిస్టర్ తర్వాత అమ్మ తర్వాత అమ్మలా అంటారు కదా! She is deserve to be that words actually. చూసారు కదా! అసలు తన పెళ్లి ఇంకో రెండు, మూడు డేస్‌లో పెట్టుకొని వాళ్ళ అక్క కోసం హైదరాబాద్ వచ్చింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళ మధ్య ఎంత బాండింగ్ ఉంది అని. వచ్చేటప్పుడు తన చిన్న పాపను కూడా తీసుకొనొచ్చింది. సూపర్ ఉంది. ఆ పాప అయితే సూపర్ క్యూట్ ఉంది. They are very blessed actually. వాళ్ళు ముగ్గురు అమ్మాయిలు, తర్వాత వాళ్ళ అక్కకి కూడా ఒక అమ్మాయి పుట్టిందంటే ఎంత అదృష్టం ఉండాలి తెలుసా ఈ జనరేషన్‌లో అమ్మాయిలు పుట్టాలంటే. అమ్మాయిలు పుడితే ఆ వాల్యూస్, ఆ బాండింగ్స్, ఆ ఎథిక్స్ ఎంత బాగున్నాయి. అంటే కొంతమంది వల్ల అందరికీ చెడ్డ పేరొస్తుంది. But that is not good. కొంతమంది జెన్యూన్‌గా ఉండేవాళ్ళు, మంచిగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఆహ్, అలాంటి వాళ్ళని గుర్తించండి దయచేసి. ఒకరి వల్ల అందరిని బ్లేమ్ చేయకండి సొసైటీలో. నేను అందరు అమ్మాయిలు కరెక్ట్ అని చెప్పట్లేదు. బట్ కరెక్ట్ ఉన్న అమ్మాయిలు కూడా ఉన్నారని చెప్తున్నాను. చూసారు కదా! అసలు తనూజ ఎంత స్టాండ్ తీసుకునిందో ఫ్యామిలీ కోసం. తను ఎంత సపోర్టివ్‌గా నిలిచిందో. ఒకప్పుడు తను వద్దు ఆ ప్రొఫెషన్ అన్న వాళ్ళే ఇప్పుడు ఆ ప్రొఫెషన్ వల్ల తన ఫ్యామిలీకి ఫైనాన్షియల్‌గా గాని అన్ని వేళలా సపోర్ట్‌గా ఉంది కదా! అది చానా క్యూట్. అసలు కొంతమందికి ఇన్‌స్పిరేషన్ అనిపిస్తుంది. ఆ అమ్మాయిలే ఉన్న వాళ్ళు బ్యాక్ స్టెప్ ఏస్తుంటారు. ఐదర్ పేరెంట్స్ గాని ఆహ్, ఇంగ్ ఎందుకులే సొసైటీ వల్ల వాళ్ళు కూడా కొంచెం అలా ఉంటారు. బట్ మనం ఎంకరేజ్ చేయాలి.